ఉపాధి అనుసంధాన ప్రోత్సాహక పథకానికి కేంద్రం ఆమోదం తెలిపింది. అన్ని రంగాల్లో ఈ పథకం ఉపాధి కల్పనను పెంచడానికి తోడ్పడుతోంది. నిన్న ప్రధాని అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ పథకానికి ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో Telangana zonal P F commissioner B Chandrasekhar దూరదర్శన్తో మాట్లాడారు. రెండేళ్లలో లక్షా ఏడు వేల కోట్ల రూపాయల వ్యయంతో మూడు కోట్ల యాభై వేలకు పైగా ఉద్యోగాలు కల్పించడం లక్ష్యంగా ఈ పథకం అమలవుతోందని చంద్రశేఖర్ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ప్రకటించిన ఈ పథకం తొలిసారి ఉద్యోగం పొందిన వారికి శ్రామిక శక్తికి సామాజిక భద్రతను బలోపేతం చేస్తుందని తెలిపారు. ఈ పథకం రెండు భాగాలుగా అమలవుతుందన్నారు. పార్ట్ ఏ కింద తొలిసారి ఉద్యోగం పొందిన వారికి పదిహేను వేల రూపాయల వరకు ఒక నెల ఈపీఎఫ్ వేతనం అందిస్తారని తెలిపారు. లక్ష రూపాయల వరకు వేతనం ఉన్నవారు ఈ ప్రోత్సాహకానికి అర్హులని చెప్పారు. అలాగే పార్ట్ బి కింద యజమానులకు ప్రోత్సాహకాలు అందిస్తారన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి ఉద్యోగం పొందిన వారు, ఉపాధి కల్పించిన యజమానులు ఈ ప్రయోజనం పొందవచ్చని పేర్కొన్నారు.
ఉపాధి సామాజిక భద్రతలను పెంపొందించడానికి ఈ రోజున కేంద్ర కేబినెట్ ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్కి ఆమోదం తెలిపింది. ఈ స్కీమ్లో రెండు భాగాలు ఉన్నాయి. మొదటి భాగం తొలిసారి ఉద్యోగులకి ఒక నెల జీతాన్ని ప్రోత్సాహంగా ఇస్తారు. ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ రావడానికి నెలకి లక్ష రూపాయలు శాలరీ వచ్చే వాళ్ళంతా కూడా ఎలిజిబిలిటీ వస్తుంది. ఈ స్కీమ్లో ఒక నెల జీతం ప్రోత్సాహంగా ఇస్తారు. పదిహేను వేలు పదిహేను వేలు వరకు మ్యాక్సిమం ప్రోత్సాహంగా ప్రోత్సాహకం ఇస్తారు.